ఇప్పటివరకు మనం చూసిన వీడియోల్లో తీగజాతి కాయగూరలు పండించడానికి ఉపయోగపడే వల గురుండి కొన్ని వీడియోలు చేసాం. అయితే కోతులు, పక్షులు కూడా కొన్ని పంటలకి, చాలా పంటలకి ఇబ్బంది పెడుతుంటాయి. అవి నివారించడం చాలా కష్టమే, కానీ ఇది కొంతవరకు ఈ నెట్ ఉపయోగపడుతుందేమో అని ఒక ఆలోచన వచ్చింది. ఆ విధంగా ఇది మా పెరట, మా ఇంటికి ఆనుకుని ఉన్న ప్లేస్లో టమాటా వేసాము. ఆ టమాటోకి ప్రతిరోజు కోతులు, కొండముచ్చులు మా ప్రాంతంలో ఎక్కువ అవి వచ్చేస్తున్నాయి. వాటికి జడిపించడానికి, వాటి నుంచి నివారించడానికి ఉపయోగపడుతుందేమో అని సాయి గారి దగ్గరే ఈ నెట్ తెచ్చాను నేను. ఇది ఇది వెడల్పు సుమారుగా మనకి నేను ఇప్పుడు కట్టింది ఇరవై అడుగులు వెడల్పు కట్టాను. రిమైనింగ్ అటు సైడ్ ఇంకా బ్యాలెన్స్ ఉంది, ముద్దగా కనిపిస్తుంది అటు సైడు, అది ఇంకా బ్యాలెన్స్ ఉంది. అది సుమారు ఇంకొక పదిహేను నుంచి ఇరవై అడుగులు వెడల్పు వస్తుంది. అంటే సుమారు ముప్పై నుంచి నలభై అడుగుల వెడల్పుతో ఈ ఈ వల వస్తుంది. నెట్ పొడవు అనేది మనకి ఎంత కావాలంటే అంత వస్తుంది, ఫుల్ లెంత్లో వస్తుంది. ఎన్ని కేజీలు కావాలి లేదా ఎంత పొడవు కావాలి అనే దాన్ని బట్టి మనకి వాళ్ళు కట్ చేసి ఇస్తారు. ఇప్పుడు ఆ వల తీయడం అవుతుంది చూడండి, ఆ విధంగా వస్తుంది వల, పొడవుగా ఉంది. నేను కట్టిన తర్వాత రిమైనింగ్ బ్యాలెన్స్ ఉంది, అదంతా ముద్ద మాదిరిగా చుట్టి అంకంలో పెట్టి ఉంచుతాను, కట్ చేయను. ఆ సన్నంగా తాడు మాదిరి కనిపిస్తుంది చూసారా, అలాగే వస్తుంది వల. ఓపెన్ చేస్తే మాత్రం సుమారు నలభై అడుగుల వరకు వస్తుంది. అయితే ఈ నలభై అడుగులు అనేది పొడవు మనం పెంచుకున్న వెడల్పు బట్టి ఉంటుంది. వెడల్పు నలభై అడుగులు పెట్టినప్పుడు పొడవు తగ్గుద్ది, అదే ముప్పై అడుగులు పెట్టినప్పుడు పొడవు ఇంకా పెరుగుద్ది. ఇది చాలా తేలిగ్గా ఉంటుంది. చాలా వరకు ఇది అంటే ఇది చూసిన వెంటనే ఆ జంతువులు జడుస్తాయి, అందులో చిక్కుకుపోతామో ఏమో అని. పక్షుల నుంచి అయితే పూర్తిగా రక్షణ పొందొచ్చు. చాలా హైటు ఎత్తు ఉన్న మామిడి పండ్లు అలాంటి చెట్లకైతే ఉపయోగపడదు, కానీ ఒక ఐదు అడుగులు ఆరు అడుగులు హైట్లో ఉన్న పంటలకి, పండ్ల పళ్ళ పండ్ల జాతి పంటలకి ఇది చాలా వరకు ఉపయోగపడే అవకాశం ఉంది. ఇంకా టమాటో లేకపోతే బీన్స్ అలాంటి వాటికి కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఎవరు పంటలు అలా అవకాశాన్ని బట్టి ఇది పెద్ద విస్తీర్ణంలో ఎకరాలు ఎకరాలకు ఉపయోగపడకపోవచ్చు, కానీ ఇంటి ఆవరణంలో వేసుకున్న దానికి కానీ, లేకపోతే ఒక ఇరవై సెంట్లు ముప్పై సెంట్లు మ్యాక్సిమం ఒక యాభై సెంట్లు వేసుకునే వాళ్ళకి కొంచెం ఖరు ఖర్చును భరించగలిగితే ఇది ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తున్నాను. ముఖ్యంగా ఇది మిద్దె తోటలు డాబా మీద వేసుకునే వాటికి, తర్వాత మన ఇంటి ఆవరణంలో పది సెంట్లు ఐదు సెంట్లు వేసుకునే దానికి, ఇంటి అవసరాలకు వేసుకునే దానికి మాత్రం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది వలకి ఒక చివరిది. ఈ చివరిలోకి నేను మనం ఈ స్లాబ్ కట్టేటప్పుడు గజాలు కట్టే బైండింగ్ వైర్ అంటారు చూసారా, ఆ ఆ వైర్ని గుచ్చాను. ఆ గుచ్చి దానికి సపోర్ట్ చేసి కట్టాను ఒకవైపు. ఇది నిలువుగా రెండు వైపులు ఇలా కాటన్ వస్తుంది. నీకు మీకు ముందు చూపించింది కట్ చేసిన ముక్క, అది ఎడ్జ్లో ఉంది. ఈ రెండు వైపులా ఇలాగా లైలాన్ వాళ్ళకి కాటన్ మిక్స్ అయి ఉంటుంది అనమాట. ఈ కాటన్ లైలాన్ మిక్సింగ్ ఎందుకంటే గట్టిదనం కోసం. దీనికే లంగరు వైర్ కడతాం కదా, ఆ వైర్ మీకు కనిపిస్తుంది, దానికి లంగర్ వైర్ అంటాం మనము. ఇటు సైడు ఆ చివర కడతాం, అది టైట్గా స్టిఫ్నెస్ రావడానికి దానిలో గుచ్చి కట్టాలి. కాబట్టి ఈ బ్లూ కలర్ అనేది పూర్తి లైలాను, ఈ వైట్ షేడ్ కనిపించేది మాత్రం ఈ వైట్ కనిపిస్తుంది, ఇది కాటన్ ప్లస్ లైలాన్ మిక్సింగ్ ఉన్నది అల్లి ఉంచుతారు. ఇది బోత్ సైడ్ వస్తుంది, ఈ పక్క అటు సైడ్ అటు ఇటు సైడ్ రెండు వైపులు వస్తుంది. ఇది అదే మిద్దె తోటల వాటికి మాత్రం బాగా ఉపయోగపడుతుంది ఇది. ఇక దీని ధర విషయానికి వస్తే ఒక కిలో ఈ వల ఐదు వందల యాభై రూపాయలు. ఇది ఒక కిలో వల. ఈ ఎంత వస్తుంది అంటే ఒక కిలో వల పొడవు ముద్ద చేసి ఉంచితే, ఇప్పుడు మీకు తాడు మాదిరి చూపించాను కదా, అలా ఇలాగ ముద్ద మాదిరిగా ఉంటే ఒక కిలో వల సుమారుగా ఇరవై ఐదు నుంచి ముప్పై అడుగులు పొడవు వస్తుంది ఒక కిలో వల. వెడల్పు మాత్రము మీరు కట్టుకునే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక కిలో వల తీసుకున్నారు, అది ముప్పై అడుగులు పొడవు వచ్చింది అనుకోండి. ఈ ముప్పై అడుగుల పొడవు వల వెడల్పు ముప్పై అడుగులు పెట్టి కడితే మీకు ముప్పై అడుగులు పొడవు కూడా వస్తుంది. లేకుండా వెడల్పుని మీరు నలభై అడుగులకు పెట్టారనుకోండి, ఈ ముప్పై అడుగుల్లో ఒక ఐదు అడుగులు తగ్గిపోయి ఒక ఇరవై ఐదు అడుగుల వరకే పొడవు వస్తుంది అనమాట. అంటే వల లాగి వెడల్పు పెంచేటప్పుడు పొడవు తగ్గిపోద్ది. వెడల్పు ముప్పై అడుగులు ఇలా పెట్టుకుంటే పొడవు పెరుగుద్ది. అంటే ఒక కిలో వల ఐదు వందల యాభై రూపాయలు, సుమారుగా ముప్పై అడుగుల పొడుగు ముప్పై అడుగుల వెడల్పు ఉన్న ప్రాంతానికి ఆ వల సరిపోద్ది. ఇప్పుడు మొత్తం అటు సైడ్ నేను ఓపెన్ చేసి కట్టాను కదా, ఇంకా రిమైనింగ్ నాకు అవసరం లేదు, ఇటు సైడ్ ఖాళీ ప్లేస్ మరి లేదు, అందుకే ఇది ముద్ద జాయిన్ కట్టేసి ఉంచాను. ఇది ఇది ఓపెన్ చేస్తే మరొక పదిహేను అది ఇరవై అడుగులు కట్టాను కదా, ఇది ఇంకో పది అడుగులు పదిహేను అడుగులు వెడల్పు వస్తుంది చా వెడల్పు చేస్తే. కానీ నాకు అవసరం లేదు, అలా ఉంచాను. ఇది ఈ వల తాలూకా స్వభావం ఇది తేలిగ్గా ఉంటుంది. దీనికి మనము ఒక ఆరు అడుగులు ఎత్తులో పంట ఉందనుకోండి, అప్పుడు మరొక అడుగు రెండు అడుగులు ఒక ఎనిమిది అడుగుల ఎత్తులో కర్రలు పెట్టి కట్టుకోవాల్సి ఉంటుంది. నేను ఎటువంటి కర్రలు ఏమీ పెట్టలేదు. నాకు ఈ పంటకి చుట్టుపక్కల ఉన్న మొక్కలు కర్రలను సపోర్ట్ చేసుకుని టెంపరీగా కట్టాను. దీనికోసం సపరేట్ కర్రలు ఏమీ పెట్టలేదన్నమాట. ఇది దేశవాళీ టమాటా. నేను ఈ సంవత్సరం విత్తనం కోసం వేస్తున్నాను. ఇది విత్తనం జాగ్రత్త చేయాలని దేశవాళీ పంట ఇది. గత సంవత్సరం మీకు దేశవాళీ టమాటా గురించి పెట్టాను కదా, ఆ కాశీ టమాటా కొందరు అంటారు, పూర్వకాలం ఉండేది ఈ టమాటా, అందుకోసం దీన్ని ఇంత జాగ్రత్త చేసి పెట్టాను. ఈ వల తీసి నేను ఆ షాప్కి వెళ్ళి కొనుక్కొని తెచ్చాను. ఈ ఖచ్చితంగా నాకు ఈ షీడ్ కంపల్సరీ కావాలి కాబట్టి ఏమో మీ అందరికి కూడా ఉపయోగపడవచ్చు అనేది వీడియో చేసి పెడుతున్నాను నేను.
పొలం విషయంలో సెంట్లు ఇన్ని సెంట్లకే ఎంత సరిపోద్ది అనే విషయానికి వస్తే పదిహేను అడుగులకి అరవై అడుగులు పొడవు ఉంటే అది రెండు సెంట్లు అని అర్థం. ముప్పై అడుగులకి అరవై అడుగులు పొడుగుంటే నలభై సెంట్లు అని అర్థం. ఫర్ నాలుగు సెంట్లు అని అర్థం. ఫర్ ఎగ్జాంపుల్ నాలుగు సెంట్లు విస్తీర్ణానికి ముప్పై అడుగులు వెడల్పుతో అరవై అడుగులు పొడుగుతో మనకి వల కావాలి. మనం ఇప్పుడు ఒక కిలో వల ఎంత అనుకున్నాము? ముప్పై అడుగులకి ముప్పై అడుగులు అయితే ఒక కిలో వల అనుకున్నాం. ఇప్పుడు ముప్పైకి అరవై కావాలి కదా, డబల్ కావాలి కాబట్టి రెండు కిలోల వల అవసరం పడుతుంది నాలుగు సెంట్లకి. నలభై సెంట్లకి ఇరవై కేజీల వల అవసరం పడుతుంది సుమారుగా లెక్క ఇది. దానికి ఒక నాలుగు ఐదు కేజీలు ఇటు అటు ఉండొచ్చు. ముద్ద జాయిన వల ఇలాగ వస్తుంది. దీన్ని మనం ఓపెన్ చేసుకుని వెడల్పు చేసుకుంటే సాగుద్ది. అదే చెప్పాను కదా, ఎకరాలు ఎకరాల కంటే పనిచేయదు. కానీ ఇప్పుడు సన్ఫ్లవర్ ఉందనుకోండి, సన్ఫ్లవర్ వేసేటప్పుడు చిలకల బిజారు చాలా ఎక్కువ ఉంటుంది. వాటిని కంట్రోల్ చేయడానికి మనము దీన్ని కొంతవరకు ఉపయోగించే అవకాశం ఉంటుంది. పైన ఎక్కువ హైట్ అవసరం లేదు కదా, ఒక నాలుగు నుంచి ఒక ఐదు అడుగులు దీన్ని పెట్టగలిగితే సరిపోద్ది. ఇది అందరికీ ఉపయోగమనే అన్నో, ఎవరికి కొందరికి ఉపయోగపడవచ్చు. ముఖ్యంగా నర్సరీ అని, తర్వాత కొన్ని ప్రాంతాల్లో గులాబీ మొక్కలు ఎక్కువ కోతులు అవి తింటాయి, అవి పెంచుకున్న వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది. ఎవరు ఉపయోగపడితే వాళ్ళు ఉపయోగించు.